జానకి ఆద్య విషయంలో రామలక్ష్మి ఏ తప్పు చేయలేదని తెలుసుకొని బాధపడుతూ ఇంటికి బయలుదేరుతుంది. ఇదంతా దూరంగా గమనిస్తున్న ప్రవల్లిక క్రూరంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఆష్మిత ప్రమీల దగ్గరికి వచ్చి, రఘురామ్ ఇంటి పరిస్థితులు బాగోలేదు, ఆ రామలక్ష్మిని ఒక ఆట ఆడుకోవాలి. ఆద్య కూడా రామలక్ష్మికి దూరమైంది, ఇప్పుడు ఒంటరి పక్షిగా విలవిలలాడుతుంది. ఇక తనకి ఇంటికి పిలిపించి వరకట్న వేధింపులు వేధించాలి నువ్వు అని అంటుంది ఆష్మిత ప్రమీలతో. అమ్మాయి, అలాంటి ఏమీ నాకు చెప్పొద్దు. అమ్మో, అలాంటివన్నీ బయటికి వస్తే పోలీసులు తీసుకువెళ్తారు. నేను కట్నాలు కానుకల గురించి అడగదలుచుకోలేదు, వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు అని అంటుంది ప్రమీల. అందుకే ఈ డబ్బుని ఇస్తున్నాను, అది ఇంటికి రాగానే నువ్వు టార్చర్ మొదలు పెట్టాలి అని ఇక ప్రమీలకి కట్టలు కట్టల డబ్బులు ఇస్తూ ఉంటుంది ఆష్మిత. ఇది ఇలా ఉండగా ఆద్యని డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారు. ఆద్య, మన ఇల్లు ఈ హాస్పిటల్ నుండి దగ్గరే, నడుచుకుని వెళ్దాము అని అంటారు శ్రీను. నేను నడుచుకుని వస్తాను కానీ నువ్వు వెళ్ళు అని అంటుంది ఆద్య. ఎందుకు? నిన్ను నేను ఒంటరిగా వదలను, ఎవరైనా మళ్ళీ లేనిపోని వారు నీ మీద కక్షతో మళ్ళీ కొడతారాద్య అని అంటారు శ్రీను. ఆ కొట్టేవాళ్ళు ఎవరు అన్నది నాకు తెలుసులే శ్రీను, ఆ రామలక్ష్మి నా మీద ఇంత కుళ్ళు కుతంత్రంతో ఉందని అస్సలు అనుకోలేదు. తనకు కూడా నాలాగే దెబ్బ తగిలితే అప్పుడు అప్పుడు చెల్లుకు చెల్లు అవుతుంది అని అంటుంది ఆద్య. అమ్మో ఆద్య, ఇప్పుడు రామాని కొడతావా? అయినా రామ అలాంటి పనులు ఎందుకు చేస్తుంది? కొడితే గిడితే నీ ముఖానికి ఎదురుగా కొడుతుంది కదా అనగానే, నోర్మి శ్రీను, వెనకాల దొంగ దెబ్బ తీయాలనుకుంటే ఇలాగే తీస్తారు అని అంటుంది ఆద్య. అనుకున్నాను నీ చిన్న మెదడుకి ఏదో అయ్యింది ఆద్య, అందుకే హాస్పిటల్లో ఒక వారం రోజులుంటే అంతా కరెక్ట్ చేసి పంపించేవాళ్ళు కదా అని అంటారు శ్రీను. అవును, నిన్ను కూడా కొట్టి మన ఇద్దరం కలిసి హాస్పిటల్లో అన్ని పరీక్షలు చేయించుకుందాం, నీకు పిచ్చో నాకు పిచ్చో తెలుస్తుంది అని అంటుంది ఆద్య. ఇది ఇలా ఉండగా ప్రవల్లిక ఇక ప్రభాస్తో చెప్తూ ఉంటుంది, నువ్వు ఇప్పుడు పని చేయే సమయం వచ్చేసింది అనగానే, ఏం చేయాలి మేడం, ఇప్పటికే ఆ రఘురామ్ ఇంట్లో ఇద్దరు గొడవ పడుతున్నారు, ఇద్దరినీ కన్న కూతుర్లు కంటే ప్రేమగా చూసుకున్న ఆ ఆద్య రామలక్ష్మి బద్ధశత్రువులైపోయారు, ఇంకా పెద్ద ప్లాన్ ఏంటి అని అంటారు ప్రభాస్. ఇలా ప్లాన్ల మీద ప్లాన్లు వేయకపోతే వాళ్ళిద్దరూ కలిసిపోయాక ఇకపై ప్లాన్లు వేసినా వేస్టే. ఈ ఊళ్ళో వాళ్ళిద్దరూ బద్ద శత్రువులాగా అందరికీ తెలియాలి, అందరూ వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి, అప్పుడే వాళ్ళిద్దరూ పందెం కోడుల్లా తయారవుతారు అని అంటుంది ప్రవళిక. నేనేం చేయాలి మేడం అనగానే, అదిగో ఊళ్ళో వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళని రామలక్ష్మి దగ్గర కొంతమందిని, ఆద్య దగ్గరికి కొంతమందిని పంపించు, వాళ్ళు ఎలా అడగాలి అన్నది కూడా నువ్వే చెప్పు అనగానే, ఓకే మేడం అర్థమైపోయింది అని చెప్పి ఇక ప్రభాస్ ఊళ్ళో అందరికీ కావాలనే, ఇదిగో మనం రఘురామ్ గారు పెద్ద ఇన్ ఊరు పెద్ద అంటారు, కన్న కూతురులా చూసుకున్న వాళ్ళే ఒకరికొకరు తన్నుకొని గాయాలు పరుచుకున్నారు, కావాలంటే చూడండి, పాపం ఆద్య ఇప్పుడే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి వెళ్తుంది, నడవలేక అరుగు మీద కూర్చుంది అనగానే, అవునా, ఈ ఊళ్ళో పాపం అన్నీ మంచి పనులు చేసే ఆ పిల్లలు ఇలా అయ్యారా, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి కొంతమంది ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళు ఆద్య చెట్టుకి కింద కూర్చుంటే వస్తారు. ఏంటమ్మా ఆద్య, నీకేంటి ఈ దెబ్బలు? కావాలనే ఆ రామలక్ష్మి నీ మీద కక్ష తీర్చుకుంది, వాళ్ళ నాన్న ఇల్లు తీసుకున్నావు కదా, ఆ కక్ష తనకుంది అనగానే, అదేమీ లేదు అని అంటుంది. ఏం లేదంటావేంటమ్మా, గుడిలో ఆ నాటకాలు, ఆ పెళ్ళి ఆగిపోవడానికి కారణం నువ్వే అని ఇదంతా రామలక్ష్మి కడుపులో పెట్టుకుని నిన్ను చంపాలని చూసింది అనగానే ఇక ఆద్యకి కోపం వస్తూ ఉంటుంది. అవును, రామాకి నేనంటే అస్సలు పట్టం లేదు, నన్ను చంపేయాలనుకుంటుంది. ఈరోజు రామాకి నాకు ఎలా కొట్టిందో అలాగే కొట్టి చూస్తాను, చెల్లుకు చెల్లవుతుంది అని చెప్పి ఆద్య ఇక పెద్ద కట్టె తీసుకొని రామాని కొట్టడానికి బయలుదేరుతుంది. ఇటువైపు రామలక్ష్మి ఆద్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి నేను ఆ తప్పు ఎందుకు చేస్తాను అని చెప్పి అడగడానికి వస్తూ ఉండగా ఇంకొంతమంది ఊరి వాళ్ళు, అమ్మ రామా, తన్ని ఇంటికి తీసుకొచ్చి పెట్టినందుకు మీ మీద నిందేస్తుంది, ఆ ఆద్యను నువ్వు చంపాలనుకున్నావంట, గుడిలో ఎంత పెద్ద ప్లాన్ వేశావంట, అందరూ చెప్పుకుంటున్నారు అనగానే, ఆద్య నేను ఎలాంటి దాన్నో నీకు తెలీదా, నీ దగ్గరికి వచ్చి అన్ని నిజాలు చెప్పాలనుకుంటే నువ్వేమో ఊళ్ళో వాళ్ళందరికీ నేను నిన్ను చంపాలని ప్రచారం చేస్తావా, వస్తున్నా అని చెప్పి పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో శౌర్య, ఇదేంటి రామా ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఆ ఆద్య అంతూ నేను తేల్చుకుంటాను అనగానే తనకి దెబ్బ తగిలింది, ఇంకా నువ్వు వెళ్ళి అంత తేల్చుకుంటాను అంటే లేనిపోయిన డౌట్లు వస్తాయి, ఇంటికి వెళ్దాంరా అనగానే, లేదు సార్, ఈరోజు ఆద్యకి నేను ఏంటి అన్నది చూపించాలి, నేనేం చేయకపోయినా ఊళ్ళో అందరికీ నేను తనని చంపాలని అన్ అనుకుంటున్నానని చెప్పిందంట, అందుకే మీరు రాకపోయినా నేను వెళ్తాను అని చెప్పి రామలక్ష్మి కోపంగా ఆద్య ఆద్య అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆద్య వచ్చావా, నీ ఇంటికే వెతుక్కుంటూ వద్దామనుకున్నాను, కానీ నువ్వే వచ్చావు కదా, ఇప్పుడు చూడు అని చెప్పి కర్ర తీసుకొని కొట్టబోతూ ఉంటే ఇంతలో శ్రీను ఇక శౌర్యకి సైగ చేస్తారు. ఇద్దరూ కలిసి ఒరేయ్ శ్రీను, నీ భార్య ఆద్య నా భార్యపై నింద వేసింది అనగానే, నీ భార్య నా భార్యని ఆల్రెడీ కొట్టేసింది కదా, ఇప్పుడే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతున్నాం అని అంటారు శ్రీను. అలా అయితే వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు, మనమేం చెయ్యాలి అనగానే మనమేం చేయడం ఏంటి అని చెప్పి ఇద్దరూ కావాలని కర్రలతో కొట్టుకుంటూ ఉంటారు. ఇటు ఆద్య రామలక్ష్మి షాక్ అయిపోతారు. ఇక శ్రీనును ఆద్య, శౌర్యని రామలక్ష్మి ఇక దూరంగా తీసుకుని వెళ్ళిపోతారు. ఇద్దరికి దెబ్బ తగులుతాయి. ఇక ఒక పంపు సెట్టు దగ్గర కూర్చొని ఇద్దరు ఆలోచిస్తూ ఉంటే వెంకట్రావు వస్తారు. ఏంట్రా ఏంటి ఊళ్ళో అందరి ముందు ఇద్దరు మీ పెళ్ళాల కోసం కొట్టుకొని ఇక్కడికొచ్చేంటి ఒకరెదురుగా ఒకరు కూర్చున్నారు, ఒకరి మందు ఒకరు రాస్తున్నారు, మీకేమైంది అనగానే మాకు ఏమీ అవ్వలేదు, నువ్వే సరిగా చూడు అని అంటారు శ్రీను. ఆ ఊళ్ళో అందరి ముందు జరిగింది అబద్ధమా ఇది అబద్ధమా అనగానే అది అబద్ధం, ఇది నిజం నాన్న. శౌర్య ఆద్య మరింత బద్ధశత్రులు అయ్యేటట్టున్నారు మేమిద్దరం కొట్టుకోకపోతే, అందుకే అప్పటికప్పుడు ఐడియాతో ఇద్దరం కొట్టుకున్నాం, మందు రాసుకుంటున్నాం అని అంటారు శ్రీను. బ్రదర్, మనం మన ఇంటికి వెళ్ళిపోవడం మంచిది. నాకు తెలిసి మీరు ఇక్కడ కొన్ని రోజులు ఉండకపోవడం మంచిది. ఆద్య అపార్థం చేసుకుంది. ఇక రామలక్ష్మి చెయ్యని తప్పుని ఒప్పుకోదు. అందుకే మీరు కొన్ని రోజులు మీ ఇంటికి రామలక్ష్మి తీసుకెళ్ళండి, అక్కడ హ్యాపీగా ఉండండి, నేను ఆద్యకి నచ్చ చెప్తాను అని అంటారు శ్రీను. సరే జాగ్రత్త అని చెప్పి శౌర్య ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా రఘురామ్కి ప్రమీలతో ఫోన్ చేయిస్తుంది ఇక ఆష్మిత. అన్నయ్య, ఆడపిల్లని మీకున్న కష్టాల గురించి అక్కడ ఉంచుకోవడం అది పద్ధతి కాదు కదా, వాళ్ళకి సరదాలు సంతోషాలు ఉంటాయి కదా. రామలక్ష్మి తెలియక మీరు పే పేదింటి వారు అయిపోయారని పాపం అక్కడ ఉంది, మీరే నచ్చ చెప్పి అత్తవారింటికి పంపించాలి కదా అని అంటుంది ప్రమీల. ఇక రఘురామ్, అమ్మా నువ్వు చెప్పింది ముమ్మాటికి నిజమే, మా ఇంటి కోసం మా కోసం రామ ఆలోచిస్తుంది, తనకు పెళ్ళయిందన్న సంగతి కూడా మర్చిపోయింది. ఈరోజు సాయంత్రం ఎలాగైనా తనకి సీరా సారెలు పెట్టి అక్కడికి పంపిస్తాను అని అంటారు శివరాం.
నిజంగా చాలా అంటే చాలా మంచిదన్నయ్యా, మా కోడలు మా ఇంటికి వస్తే మాకు హ్యాపీ కదా అని అంటుంది ప్రమీల. ఇక ఆష్మిత గట్టిగా గిచ్చి ఇంకాపు అని అంటుంది. సరే మా మహాలక్ష్మి కోసం మేము ఎదురు చూస్తాము అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ప్రమీల. ఇంతలో సుందరం వస్తుంది ఇక రఘురాం దగ్గరికి. ఏరా రఘు, ఏమైంది? ప్రమీల ఫోన్ చేసింది కదా, రామాకి నువ్వంటే ఇష్టం, అమ్మా నాన్న కలవాలని చెప్పి అదే దిగులుతో ఇక్కడ తన భర్తతో ఉండిపోయింది. ఆడపిల్ల పెళ్ళయ్యాక అన్నీ జరిగి అత్తింటికి వెళ్తే బాగుండేది, కానీ మన పరిస్థితి బాగోలేదు. వాళ్ళ అత్తగారు చేశారు కాబట్టి మనకి తగినంత తనకి చీర సారెలు ఇచ్చి పంపించాలి అని అంటుంది సుందరమ్మ. ఇక పార్వతి పద్మావతి కూడా వచ్చి, అన్నయ్య ఇంట్లోనే అన్నీ చేసి ఇక తనకి సాయంకాలానికి దీపాలు వెలిగించక ముందే ఆడపిల్లని పంపించాలి అని అంటుంది ఇక పార్వతి పద్మావతి. ఇటువైపు శివరాంకి ఊళ్ళో ఏం కావాలి, రామలక్ష్మికి స్వీట్స్ చలి విడి ఇక అన్ని ఫ్రూట్స్ అన్నీ కలిపి తెమ్మంటాడు శివరాం. ఇక శివరాం బయలుదేరి వెళ్తారు. ఇక రఘురాం రామలక్ష్మి శౌర్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రామ, జరిగినవేమి మామయ్యకి చెప్పొద్దు, ఇప్పుడు ఆద్య నువ్వు ఊళ్ళో అందరి ముందు కొట్టుకుంటున్నారు, మామయ్యకి తెలిస్తే అనగానే, సారీ సార్, నేను చెయ్యని తప్పుకి తనేంటి అలా మాట్లాడుతుంది, ఆద్యకి నా గురించి తెలీదా అని అంటుంది రామా. అమ్మ రామా, ఎక్కడికి వెళ్ళావు? రారా, మీ అత్తగారు ఫోన్ చేశారు, సాయంత్రం మీ ఇద్దరూ మీ ఇంటికి వెళ్ళబోతున్నారు, నేను ఇవ్వాల్సిందంతా మీకిచ్చి సంతోషంగా మీ అత్తవారింటికి వెళ్ళాలి అని అంటారు రఘురాం. నాన్న, ఈ పరిస్థితిలో నేను అక్కడికి వెళ్ళి ఎలా సంతోషంగా ఉంటాను అని అంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి, అలా అంటావేంటే, మీ నాన్నకి మేము అందరం ఉన్నాము, నీకు మీ అత్తవారింటికి వెళ్ళాలి కదా. చూడమ్మా రామా, ఇంట్లో ఎలాంటి పరిస్థితి అయినా ఆడపిల్ల పుట్టింట్లో ఉండకూడదు, నువ్వు బాబుతో కలిసి వెళ్ళాలి, ఇంటల్లుడొచ్చి చాలా రోజులయ్యింది తనకు కూడా అని అంటుంది ఇక సుందరమ్మ. ఇక శౌర్య, అవును రామా, ఒక వారం రోజులు అక్కడ ఉండి మళ్ళీ ఇక్కడికి వద్దాంలే అని అంటారు శౌర్య. అయ్యో సార్, మీరేమన్నారు, నాతో పాటు ఇక్కడ ఉంటానన్నారు కదా అని అంటుంది రామలక్ష్మి. ఇక్కడ ఉందాము అక్కడ ఉందాము అని అంటారు శౌర్య సార్. ఇది ఇలా ఉండగా ఆద్యని తీసుకుని శ్రీను ఇంటికి వస్తారు. ఇక కోపంగా ఉన్న ఆద్యని జానకి గమనిస్తుంది. అమ్మా ఆద్య, ఏమైంది అనగానే, పెద్దమ్మ ఆ రామ నన్ను చంపాలనుకుంది, ఇప్పుడు కూడా తను తప్పేమీ లేదని నాతో వితండవాదం చేస్తుంది అనగానే, చూడమ్మా ఆద్య, రామ నిన్ను చంపాలనుకుంది అనడం నువ్వు అది ఎందుకు అంటున్నావో నాకు అర్థం కావట్లేదు. రామలక్ష్మి నిన్నెందుకు చంపాలనుకుంటుంది, దీని వెనకాల ఏదో ఉంది అని అంటుంది జానకి. పెద్దమ్మ అదేమీ లేదు అనగానే, చూడు ఆద్య, నేను నీతో సీరియస్గా మాట్లాడకపోయినా రామలక్ష్మి గురించి నాకు తెలుసు, అలా చేయదు, దీని వెనకాల ఎవరో ఉన్నారని ఇప్పుడు అనిపిస్తుంది అనగానే, ఎవరో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి నా ముందు నించోపెట్టు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది ఆద్య. సీనయ్య, ఆద్యని జాగ్రత్తగా చూసుకో, రామ అలా చెయ్యదని ఆద్య నమ్మే రోజు వస్తుంది అని అంటుంది జానకి. ఇది ఇలా ఉండగా ప్రభాస్ ఇక ప్రవళిక దగ్గరికి వస్తారు. మేడం, అన్నీ చేశాము, కానీ రామలక్ష్మి అత్తారింటికి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోతే ఆద్య పగ మర్చిపోతుంది, ఇక ఎవరి పరుల్లో వాళ్ళు పడిపోతారు, ఇప్పుడేం చేయాలి అనగానే, వీళ్ళిద్దరినీ భద్రశత్రువులు చేసి ఆ రఘురాం కుటుంబాన్ని సర్వనాశనం చేసుకున్న నా ఆశయం ఇప్పట్లో తీరదా? అలా తీరకపోతే ఎలా? రామలక్ష్మి అత్తవారింటికి వెళ్తుందా? ఇటువైపు ఆద్య రామలక్ష్మికి ఇక వీడ్కోలు చెప్పనుందా? నేను కొట్టిన దెబ్బకి వాల్యూ లేకుండా ఎందుకు పోతుంది? ఆ జానకిని రఘుకి దూరం చెయ్యాలి, అదే నా ఆలోచన. ఇక రామలక్ష్మి అత్తవారింటికి వెళ్తుంది కాబట్టి ఒక అమ్మగా తనకి అన్నీ నేనే చేస్తున్నట్టు అక్కడ చెయ్యాలి. తనకి కావలసినవన్నీ పట్టు చీరలు, నగలు, అలాగే అన్ని రకాల స్వీట్సు, ఇక ఈ ఊరిలో ఎవరూ పంచని సారే చీరలు రామలక్ష్మికి నేను ఇవ్వబోతున్నాను అని అంటుంది ప్రవళిక. అంటే వాళ్ళ అత్తవారింటికి మీరు చాలా గౌరవ మర్యాదలతో రామలక్ష్మిని పంపాలనుకున్నారా? శివరాం గురించి తెలుసు కదా అని అంటారు ప్రభాస్. రఘురాం గురించి తెలుసు కదా అనగానే, రఘు గురించి తెలుసు, కానీ సెంటిమెంట్ అనేది పండిస్తే ఎంతటి వారైనా ఖచ్చితంగా మాట వినాల్సిందే. మీరు సాయంత్రం నాలుగింటికల్లా వాళ్ళ ఇంటికి బల్లతో సారి వెళ్ళాలి అని అంటుంది ప్రవళిక. తప్పకుండా మేడం అని చెప్పి ఇక వెళ్ళిపోతారు ప్రభాస్. ఇటువైపు శివరాం ఇంట్లో పిండి వంటలు అన్నీ చేస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఆద్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు ఆద్య నన్ను అపార్థం చేసుకుంది? ఆద్యని చంపాలనుకున్నంత పగ నాకెందుకుంటుంది? నేను అత్తవారింటికి వెళ్తున్నాను, ఒక్కసారైనా ఆద్యతో కూర్చొని మాట్లాడాలి, అసలు జరిగింది చెప్పాలి, నేను ఎందుకు కొడతాను అన్న సా ఒక్క ఆలోచన రావాలి. అలాగే అసలు కొట్టింది ఎవరు అన్నది ఎలా తెలుసుకోవాలి? గుడిలో సీసీ ఫుటేజ్ ఎక్కడైనా ఉన్నాయా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇంతలో ప్రవళిక ఇక బల్లతో సారే చీర తీసుకొని రఘురాం ఇంటికి వస్తుంది. ఇక పార్వతి, పద్మావతి, సుందరమ్మ, రఘురాం ఇక తను తెచ్చిన సారే చీరల్ని చూస్తారు. ఇక రఘు, ఏంటి ఆడపిల్లని పుట్టింటి నుండి అత్తింటికి పంపించాలంటే ఇవన్నీ ఉండాలి కదా, ఇంకా ఏమైనా కావాలా అని అడగగానే ప్రవళిక ఇవి తీసుకురమ్మని నేను చెప్పానా అని అంటారు. రఘు, నాకెవరున్నారు చెప్పు, రామలక్ష్మి నాకు కూతురుగా ఉండేది, కానీ ఆ దేవుడు మీ ఆవిడ జానకికి కూతురిగా పుట్టించారు. తను ఎలాగూ కూతురు ముద్దు ముచ్చట చూడటం లేదు, తన చెల్లి కూతురుతోనే ఉంటుంది. మరి నాకు కూతురు కాని కూతురు రామలక్ష్మి కోసం ఇవన్నీ తెస్తే ఎందుకు అడ్డు చెప్తావు ఏంటి అని అంటుంది. అవునరా, నిజం చెప్పాలంటే ప్రవల్లిక కరెక్ట్గానే ఆలోచించింది. తను ఆద్యతో పాటు ఉండి రామలక్ష్మిని వేరే విధంగా తప్పుడు పనులు చేసినట్టు, తను ఏదో ఆద్యక అపకారం చేసినట్టు వచ్చి వేయి ఒట్టు వేయించాలని చూసింది. మనందరం తన్ని అడిగేసరికి మాట మార్చేసింది. ఆద్య గురించి ఆలోచిస్తుంది, రామ గురించి ఆలోచించటం లేదు అనగానే, అమ్మా అవన్నీ పక్కన పెట్టు, వేరే వాళ్ళు సారే చీర ఇస్తే నా కూతుర్ని అత్తవారింటికి వెళ్ళే అంత స్థితిలో నేను లేను అని అంటారు. అవును, మీరు నాకు సారే చీర తీసుకురావద్దు, ఈ బళ్ళన్నీ వెనక్కి వెళ్ళండి, మా నాన్న నాకు పసుపు కుంకాలు ఇచ్చినా నేను సంతోషంగా వెళ్తాను అని అంటుంది రామా. అది కాదమ్మా, నీకన్నీ తెలుసు కదా అనగానే, తెలుసు కాబట్టి మా అమ్మ మా నాన్న నాకు దగ్గరుండి కాలు కడిగి కన్యాదానమిచ్చి అత్తవారింటికి అప్పగింతలు చేసి పంపించారు. వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఎప్పటికైనా ఒకటవుతారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు విడివిడిగా ఉన్నారని మీరు ఏదైనా చెయ్యాలని ఇలా చేస్తున్నారని అనుకుంటారు. మీకు చెడ్డ పేరు రాకూడదు అని అంటుంది రామలక్ష్మి. ఇలా కొట్టావా? పోనీలే, నిన్ను చీర సారే నగలు ఇస్తే నీ అత్తవారింట్లో గౌరవ మర్యాదలు దొక్కుతాయనుకున్నాను. కానీ అక్కడ నీకు సినిమా చూపించే వాళ్ళు ఉన్నారని తెలిసిపోయింది. వద్దన్నావు, బ్రతికిపోయావు అని అనుకుంటుంది ప్రవళిక. ఇక రామలక్ష్మిని రఘురాం పిండి వంటలు సారే చీరలతో ఇక శౌర్యసారితో అత్తారింటికి పంపిస్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.